లేదు సార్, సమ్మర్ కదా, నెట్ కూడా పైన పెట్టినాము, కొంచెం పెరుగుతుందంటే పెరిగితే పెరిగిపోయింది సార్. మందు ఒకటి సార్ ప్రతి ఫాములకి మన ఫాములో కరెక్ట్గా నార్లు అంటిండే ఇక్కడ ఈ తర ఉండేది. ఎక్కడ అంతా ఫెయిల్యూర్, అంతా ఫిఫ్టీ పర్సెంట్ పోయి మళ్ళీ పుడిచి మళ్ళీ పుడిచి పుడుస్తూనే ఉండారు. ఇంకా
టోటల్గా ఇంత మాత్రం నీట్గా అంటుంది. అది చిన్నది పెద్దది డిఫరెంట్ అంటే నార్లు అంటలే
మీరు ఇచ్చింది కదా మాకు అక్కడ వచ్చినప్పుడు మేము ఆ నీళ్ళు అద్దె పెట్టిండాని
నీళ్ళు అద్దెచ్చే
ఆ, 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 ఆ.
దాన్ని పెట్టాము సార్.
దానే పెట్టి
మేము మొదల్లో దాన్ని అంటి పెట్టాము, మళ్ళీ ట్రిప్పుల్లో రెండు సెట్ ఇచ్చాము కదా. మీరు మాకు మాకు నాలుగు ఇచ్చిండ్రి, నేను రెండు వాడుతుంది, బాబుకు రెండు ఇస్తుంది.
అవును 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 నాలుగు
ఆయన పాపం పోయేసాం, మళ్ళీ మంది ఇస్తుంది కొంచెం ఆయన ఇప్పుడు కొంచెం ఇప్పుడు బాగుంది అయింది.
అది సార్ మైను మనం అద్దె మీరు చెప్పినట్లు అద్దిండంగా
అది మనం మీరు చెప్పినట్ల మీరు పైన కొట్టమంటారు లేదా, నేను క్రియేట్ని అట్లా ముంచేసి ముంచేసి పెట్టింది సార్.
అవు క్రేట్లు ముచ్చేసి పెట్టమని చెప్తే కొద్దిసేపు క్రేట్ని మొత్తం ముచ్చి
మీరు వచ్చాయి.
మొత్తం ముంచి పెట్టి మధ్యాహ్నం ముంచి పెట్టి సాయంత్రం నాటుతుంది.
ఉండేది పెట్టండి అని చెప్పా. ఆ,
అది అవును మళ్ళీ ఇంకో సెట్ ఉంటే దాన్ని డ్రిప్లో వదిలేస్తుంది. అది మాకు నాలుగు సెట్లు ఇచ్చింటే రెండు వాడుతుంది, రెండు వాళ్ళకి ఇస్తుంది నేను
నాడి నాటికి నేటికి చాలా తేడా ఉంది.
సార్. ఇంకోటి మాకు ఈ నిమ్టోడ్స్ ముందు కాదు సార్, మా ప్రాబ్లంలే అదేదా.
ఏడు నెలలు అయిన తర్వాత
ఒక ఆరు నెలలు ఒక ఐదు నెలల వరకు బాగుంటుంది సార్. ఐదు నెలలు అయినాక కొంచెము వచ్చేస్తుంది.
నెమటోడ్స్ ఇద్దాం, నెమటోడ్స్ చూడు.
అదొకటి సార్. అది చెట్లు పోయే ప్రాబ్లం లేదు సార్. మన ముందు అది అది దానిలో మనం ముంచితే పుడుతుంది దాన్ని, దానికి పెట్టింది కొంచెం, దానికి మనం ముంచితే పుడిచింది సార్.
ఇది ఒకటి సార్
అది బయట అందరినీ అంటలేదు సార్. మన దగ్గర చూడండి ఒకే ఒక నాకు ఇంకా పెట్టలేము, అట్లే ఉంది, నాటి నాటినట్లే ఉండే
సరే, సంవత్సరానికి ఏదో ఒకటి కొత్తది వస్తే మంచిదే కదా.
లేదు సార్. అది మనం వేర్లో మనం ముంచి పెట్టేది కొంచెం పర్వాలేదు సార్, బాగుంది అది, బాగుంది అది బాగుంది సార్.
ఈ వేర్లు ముంచి పెట్టాలి.
అది
అది తగిలి మందే, కానీ మనం పోసుకునేందుకన్నా ఒకటే వారి మిర్చి పెట్టేసినామంటే మళ్ళా చెట్టు
అది వేరు మొత్తం అది దీంట్లో ముంచి పెడతాం సార్, అది మొత్తం కవర్ బాగుంటుంది సార్. మేము నాటేసి బయట ఏమైనా కెమికల్ తెచ్చి దానికి ఎన్ని సార్లు బుడాలు పోస్తూనే ఉంటాము sir.
డ్రంచింగ్ చేస్తాను
Weekly two times drenching చేస్తూ ఉంటాము. కెమికల్ చేసినప్పుడు అది అది అంటుతా ఉంటుంది మాకు, అంత రిస్క్ ఉండేది ఇది ముందు. ఇప్పుడు ఇది వరకు నేను ఏమి ఇంకా దాని కెమికల్ పోయలేదు సార్, చెట్టుకి ఏమి వాడలేదు
కెమికల్ వాడద్దు.
కాదు సార్. బుడాలకి మేము పోస్తాము అంటే అవి అంటుతా ఉండలే, ఎండిపోను వాడిపోయేది, ఆమెకి దిండు నల్లగా అయిపోయి ఎండిపోయేది, కుళ్ళిపోయేది, ఇట్లా వచ్చును.
ఆ విల్ట్ అనేది
ఇసైతే ఆ ప్రాబ్లం లేదు సార్, బాగుంది. ఇదే వెరైటీ అక్కడ బయట పుట్టింటాను, కలర్ పుట్టింటాను. అందరూ అయ్యాలి తండ్రి పండి చూస్తాం ఎలా అయ్యాలో చూస్తాం. మొన్న నాటింటాను నిన్న.
కలర్ బయట పెట్టినారా?
ఇదే కలర్ ఇదే వెరైటీ అది అక్కడ పెట్టాం. సేమ్ రెండు ఒకటే నారు
ఏంది బయట పెడితే కలర్ రాదా అని?
రాదు అయ్యాలి తండ్రి చూస్తాం మనం పండుతాం ఎంతగా అయ్యాలి. దీనికి మొత్తం కొత్త మందులే వాడినాం అంతా, వేరే కెమికల్ మందులు వాడకుండా కొత్త మందులు దీనికి వాడి అంత చేస్తున్నాం.
ఇప్పుడు ఇది సింగిల్ పెట్టినారు కదా.
సింగిల్ సార్ దానికన్నా బాగానే వస్తుంది సార్.
ఇప్పుడు చూడు తమాషా, తమాషా ఇప్పుడు చూడు.
మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి సార్,
మేము చెప్పంగానేది కాదు, ఏదైనా కానీ ఒకదాని పక్క ఒకటి ఉండకూడదు.
ఉండకూడదు అంత
ఉంటే ఎండ కోసం పోటీ పడి పెరుగునే పెరుగుతుంది కానీ మైండ్ అంతా కాత కాదామని పోదు.
కాయ రాదు.
ఇప్పుడు ఇప్పుడు దీనిలో చూద్దాం.
అదే సార్ ఇప్పుడు అక్కడ మనం ఏం పెట్టిండమో నారు అదే దానికి పెట్టినాం.
మీరు చెప్పండి తానే సార్.
అందరూ ఏమంటాయి ఎండకి అయ్యలదు వానకి అయ్యలదు తండ్రి. సార్ చూస్తాం నాటినాము ఫస్ట్ క్రాప్ దా
బాగానే ఉంది బా, ఏం బాగా
సార్. దీంట్లో ఒకే ఒక నార పోలేదు సార్, నాటింది నాటినట్లే ఉంది. ఇంకా దీనికి ఇప్పుడు నీళ్ళు ట్రిప్పులో వదలేదు సార్. నేను డైలీ వచ్చేసి ఆ పంపులైనా వదులుతున్నాను. ఒక ఒక దానికి ఎంత ఎంత కావాలో అంతంత వస్తున్నాం.
పంపు పెట్టే పడుతున్నావా?
కొద్ది కొద్ది కొద్దిగా
పంపులో పడుతున్నాను, పంపులోనే వస్తున్నాను.
మళ్ళీ టైం పట్టదు బాగా.
టైం పడుతుంది సార్. లేకపోతే ట్రిప్పులు ఏమవుతుంది సార్ అంటే ఒకటి అది డిఫరెన్స్ ఉంటాయి అక్కడ ఊళ్ళు దాని దాని కాడ ఉండదు, లేవు దూరం ఉంటాయి.
నువ్వు వేసిన చోట్లు లేకుండా దూరం ఉన్నాయి.
అప్పుడు అదే నీళ్ళు
దూరం ఉండేటప్పుడు ఏమైతాయంటే నీళ్ళు అందలేదంటే చచ్చిపోతాయి చచ్చిపోతాయి
అందలేదు చచ్చిపోతుంది. అందుకోసం ఎందుకు మనకు పదహైదు రోజులు ఇరవై రోజులు మనం దీన్ని వదిలామంటే ఆ తేమ బాగా స్ప్రెడ్ అవుతుంది,
తడి దూరం అయిపోతుంది. తర్వాత దాన్ని పెట్టినా కానీ వేరు పోయి అందుకుంటుంది.
వేరు అందుకుంటుంది. అందుకని మేము అట్లా ఇంకా ఇప్పుడు వరకు దీనికి డ్రిప్ లేదు సార్. సార్ చెట్లో సింగిల్ పెడితే బాగా వస్తుంది సార్, కానీ మాకు ఎక్కువ ఈల్డ్ రా సార్ సింగిల్ పెడితే.
రెండు మొక్కలు పెట్టావు, ఓ మొక్క ఎన్ని వదులుతావు?
ఓకే సార్
మూడు
మూడే సార్ వదిలేదు, మూడుతో వస్తుంది.
మూడు వదులుతావు కదా.
మూడు
మధ్యలో పెట్టేసి ఆరు వదులుకో.
ఒక ఒక ఆకు కదా ఒక కొమ్మ వస్తాయి కదా, ఇంకా ఆరు వదిలేయ్యే, రెండు ఫీట్లు పెట్టు.
అదే అదే వస్తుంది వస్తుంది సార్, వస్తుంది.
స్వామి వచ్చేటప్పుడు ఎవడు నేర్చుకు రాలేదు, మనం చెయ్య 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 నేర్చుకుని రావాలి.
నేర్చుకో, మనం చేస్తే నేర్చుకున్నాను నేర్చుకున్నాను. అందరూ ఇట్లా డబ్బుల్లో పెడుతున్నారు, అన్ని పెడుతున్నారు. కానీ సింగిల్ పెట్టి ఏం పెడుతుంది అంటే ఇది బాగా పండిందంటే నెక్స్ట్ మనం అదే దీన్ని సెట్లో
ఇది ఒకటే
మీ నేనేమంటున్నా, నువ్వు ఒక సెట్టుకు మూడు వదులుతున్నావు.
పాలేసేసుకుంటాం. వదలు అంతే సార్.
ఆ ఒకటే సెట్టుకు నువ్వు బాగా ఒకటిన్నర అడుగు రెండు అడుగు పెట్టేసి ఆరు వదులు.
ఆరు వదలే అదే బాగా వస్తుంది.
ఇప్పుడు దీన్ని పెట్టిన తిండిని ఒక అడుగులు నేను, నువ్వు ఎన్నైనా తిండి పెట్టు, తక్కువ పెట్టు ఎక్కువ పెట్టు, రెండు మొక్కలు పోటీ పడి తీసుకునే కదా.
ఒకటి తీసుకుంటాయి అయ్యా రెండు ఒకటి తీసుకుంటే బాగా వస్తుంది,
అదైతే ఒక మొక్కనే కదా, ఒక మొక్క కాయ సైజ్ పెద్దగా వస్తాయి.
బాగా వస్తుంది.
మీకు క్యాప్సికం అంతానే క్యాప్సికం అంతానే ఎంత పెద్ద
గ్రేడింగ్ గ్రేడింగ్ బాగుంది.
పెద్ద అంతగా అంతగా అంత రేట్ సార్ అది.
సైజు ఉంటే మీకు అంత మంచిది కదా. ఇప్పుడు తిండి దొరక్క లేకపోతే త్రిప్స్ మైట్స్ పడి మన కాయలు ఓ పక్క లొట్ట పడిపోయి మనం తీసివేసేస్తున్నాం.
తీసేస్తాం,
అదే ఇది తిండి మంచిగా దొరికింది అనుకో, త్రిప్స్ మైట్స్ కూడా ఏం లేదనుకో, అన్ని కాయలు మొత్తం పోతాయి.
బాగానే వస్తుంది, బాగా వస్తుంది.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.